పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఏడుకొండ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఉన్నటువంటి రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠం ఆర్ఎస్విపిలో నిన్న గంజాయి దొరకడం అనేది చాలా బాధాకరం దురదృష్టకరం పవిత్రమైన దేవాలయం లాంటి సంస్కృత విద్యాపీఠం విశ్వవిద్యాలయం సెంట్రల్ యూనివర్సిటీలో ఇటువంటి గంజాయి కలకలం రేపిందిగా అని అంటున్నారు కలకలం కాదు బాధ కలిగించింది కాలం చేసిన మొత్తం విద్యా వ్యవస్థని వైస్ ఛాన్సలర్ కృష్ణమూర్తి మరియు రిజిస్టార్ యొక్క చేతగానితనం వల్ల పరిపాలనలు చేయటము వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వలన పర్యవేక్షణ లోపం వల్ల ఈ రోజు జరుగుతా ఉంది ఇటువంటి ఘటనలు బయటపడతా ఉన్నాయి ఈ రోజు బయటపడింది కాబట్టి మరి ప్రపంచం వెలుగులో వచ్చింది గంజాయి ఉందని అక్కడ విద్యార్థులు గంజాయి వినియోగిస్తున్నారని చెప్పి పట్టుకునేంత వరకు కూడా పరిపాలకులు వైస్ ఛాన్సలర్ గాని రిజిస్టార్ ఏం చేస్తున్నారు వార్డన్లు ఏం చేస్తున్నారు అడ్మినిస్ట్రేటర్స్ ఏం చేస్తున్నారు పర్యవేక్షణ లేదా నిఘా లేదా ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తున్నాను తక్షణం వైస్ ఛాన్సలర్ ని రిజిస్టార్ ఇద్దరు తొలగించాల్సిన అవసరం ఉంది మానవ వనరుల కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిత్వ శాఖ జోక్యం చేసుకోవాలి విశ్వవిద్యాలయాల ప్రతిష్టని పరువుని కాపాడాలి పవిత్రతను నిలబెట్టాలి సాక్షాత్ వైస్ ఛాన్సలరే తన ఛాంబర్ లో తంబాకు ఖైని గుట్కా వినియోగిస్తున్నట్టే ఇంకా పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనం ఒకసారి ఆలోచించుకోవచ్చు ఇంత దురదృష్టకరమైనటువంటి ఘటన సభ్య సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి ఘటన విద్యార్థులు దేశానికి ఉపయోగపడే పౌరులుగా తీర్చిదిద్దాల్సిన ఈ విశ్వవిద్యాలయాల్లో గంజాయి వనం తులసి వనంలో గంజాయి ముక్కలు మాదిరిగా తయారైంది రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠం తక్షణం వైస్ ఛాన్సలర్ రిజిస్టార్ రికార్డ్ చేయాలని ఈ సందర్భంగా దీని వలన ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు తెచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు వీళ్ళు కాబట్టి వీళ్ళని తక్షణం రీకాల్ చేయాలని కూడా ఈ సందర్భంగా గట్టిగా మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిత్వ శాఖ లేఖ రాస్తున్నాం